Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero.
Podili పొగాకు వేలం కేంద్రం నందు గురువారం నాడు రైతులు పొగాకు బయ్యర్ల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. రైతులు మాట్లాడుతూ తాము పది చెక్కులు తెస్తే కేవలం ఒకటి రెండు కొనుగోలు చేస్తున్నారని, కొంతమంది రైతులు మాత్రం అన్ని చెక్కులు కొనుగోలు చేస్తూ వివక్ష చూపిస్తున్నారని పోయే పొగాకు బయ్యర్లతో వాగ్వివాదం దిగటంతో పొగాకు వేలం కేంద్రం నందు స్వల్పంగా ఉద్రిక్తతకు దారితీసింది. ఈ సందర్భంగా రైతులు మీడియాతో మాట్లాడుతూ ఒకటి అర కొనుగోలు చేస్తున్నారు కానీ మిగతావన్నీ ఇంటికి తీసుకుపోయే పరిస్థితి ఏర్పడిందని రైతులు వాపోయారు.
బయ్యర్లకి మద్దతు చేస్తున్నారు. మేము రైతులు రైతులు ఇప్పుడు రైతులతో మాట్లాడాలి కానీ కంపెనీలు అన్ని కంపెనీలకు మద్దతు చేస్తున్నారు, బయ్యర్లకు మద్దతు చేస్తున్నారు. పది పేలు సార్, పది పేలు తెస్తే రెండు పేలు కూడా కొనట్ల, అన్ని రిటర్న్. రైతులకు మద్దతు చేయాలి కానీ రైతులు మద్దతు చేయాలి కానీ ఈ విధంగా అసలు రైతులు నెట్టుకొని పోవటము, లాక్కొని పోవటము ఇది ఇదేంది సార్? ఇది ఈ దుర్మార్గం ఏంది సార్? ఈ దుర్మార్గం ఏంది? రైతులు రైతుల పక్షాన్ని ఉండాలి. పదివేలు పెడితే నా ఆరు వేలు నోబిడ్ అవుతుంటే అన్ని రిటర్నే, అన్ని రిటర్నే.
పొగా రైతు అండి. ఈ బ్యార్నీకి ఈ సంవత్సరం ఏదో ఆశాజనకంగా ఉంటుందని చెప్పేసి నీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని పొగాకు వేసేసాం. అతి ఖర్చులే పెరిగిపోయినాయి. కాలువ వైపరీత్యం మాకు కరుణించక ఎక్కువ వర్షాల వల్ల అంతా బ్రైట్ పొగాకు తగ్గిపోయి అంతా లో గ్రేడ్ వచ్చేసింది. లో గ్రేడ్ పచ్చ మొద్దు పచ్చలు, ఈ నల్ల బొమ్మలు ఇలాంటివి వచ్చేసి ఇది కొనే కొనే పరిస్థితి లేదు. మంచి మాడు కూడా కొంటాల ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు మాకు ఆడ గోడలు పట్టలేదండి, అది ఇది మేము కొనడానికి వీల్లేదు, ఎప్పుడో కొంటామని చెప్తుంటారు. మాకు ఈ పచ్చ కోళ్ళు, ఈ డ్రైవర్లు ఇప్పుడు దాదాపు ఎనిమిది తొమ్మిదో రౌండ్ పదో రౌండ్ అయిపోయినా కూడా మాకు వాళ్ళకి ఇవ్వడానికి సగాలు ఇచ్చినప్పుడు వాళ్ళేమో మమ్మల్ని ఇబ్బంది పరుస్తా ఉన్నారు. మాకు ఏం దరి పరి దోసక టెన్షన్ పెరిగి వచ్చి అసలు బీపీలు, ఐబీపీలు, లో బీపీలు వచ్చేసి చచ్చిపోతామని భయం వేస్తూ ఉంది మాకు. ఇది ఏదైనా కొనే మార్గం చూడమని లో గ్రేడ్స్ కొంటే మాకు గట్టిన పడుతుంది ఈ సంవత్సరానికి. వచ్చే సంవత్సరం తగ్గించేసేసుకుంటాం మేము. బ్యాన్నీకి ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు వేసుకొని జాగ్రత్త పడి మేము చాలా జాగ్రత్త పడి చాలా ఇదిగా ఉంటాము. ఈ సంవత్సరం మటుకు మమ్మల్ని బుక్ చేస్తే మేము కోటి ముక్కోటి దేవతల్ని ఏడుకుంటామండి. ఈ మా ఎందుకు దయ ఉంచేసి ఈ ట్రేడర్స్ డ్రైవర్లకు చెప్పి కొనియమని మా ఆవేదన అండి.